స్థానిక సంస్థల ఎన్నికల్లో కీలకమైన మండల పరిషత్, జిల్లా పరిషత్ ఎన్నికలు జరుగుతాయా? బీసీ రిజర్వేషన్ల పెంపు అంశాన్ని పక్కనబెట్టి ఎన్నికలకు వెళ్లే ధైర్యం Revanth Reddy కి ఉందా? ఇప్పటికే పంచాయతీ ఎన్నికల్లో ఎమ్మెల్యేల సొంత ఊళ్లలో సైతం పార్టీ మద్దతుదారులు ఓడిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు పరిషత్ ఎన్నికలు పెట్టాలన్న దానిపై రాష్ట్ర ప్రభుత్వం సందిగ్ధంలో పడింది. తెలంగాణలో సుమారు ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు మండల పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గాలు, సుమారు ఐదు వందల అరవై ఆరు జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గాలు ఉన్నాయి. Revanth Reddy ప్రభుత్వం మొదట పరిషత్ ఎన్నికలు నిర్వహించాలని భావించినప్పటికీ రిజర్వేషన్ల అంశం వల్ల హైకోర్టు స్టే ఇచ్చింది. ఆ తర్వాత గ్రామ పంచాయతీ ఎన్నికల్ని నిర్వహించింది ప్రభుత్వం. అయితే గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగిసినందున ప్రస్తుతం ప్రభుత్వం పరిషత్ ఎన్నికల్ని నిర్వహించాలా లేదా వేచి చూడాలా అన్న సందిగ్ధంలో ఉంది. ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అనుకున్న ఫలితాలు రాకపోవడంతో Revanth Reddy నిరుత్సాహానికి గురయ్యారు. ఒక దశలో సీనియర్ మంత్రులు, నాయకులు సరిగ్గా పని చేయలేదన్న అసంతృప్తి వ్యక్తం చేసినట్లు సమాచారం. పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ గ్రామ పంచాయతీల్లో ప్రభావం చూపించలేకపోయామని భావిస్తున్న ఆయన ప్రస్తుత పరిస్థితుల్లో పరిషత్ ఎన్నికలు పెడితే గాలి ఎటు వీస్తుందో అని భయపడుతున్నారు. పార్టీ గుర్తులు లేని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో BRS మద్దతుదారులు చాలా చోట్ల సునాయాసంగా నెగ్గారు. కొన్ని చోట్లయితే మంత్రులు, congress పార్టీ ఎమ్మెల్యేల సొంత ఊళ్లలో సైతం BRS మద్దతుదారులు గెలిచిన విషయాన్ని Revanth Reddy ఒక సమావేశంలో గుర్తు చేశారు. ఎమ్మెల్యేల పరిస్థితే ఇలా ఉంటే ఇక పరిషత్ ఎన్నికల్లో పార్టీ గుర్తుపై పోటీ చేయటానికి ఎవరూ సిద్ధంగా ఉండకపోవచ్చని సీఎం భావిస్తున్నారు. అందుకే ముందు పార్టీని బలోపేతం చేసిన తర్వాతే ఎన్నికలకు వెళ్లాలని భావిస్తున్నారు. Congress లోని కొందరు కావాలనే సర్పంచ్ ఎన్నికలపై దృష్టి సారించకుండా పార్టీ మద్దతుదారులు ఓడిపోయేందుకు కారణమయ్యారని సీఎం అనుమానిస్తున్నారు. అందుకే అలాంటి వాళ్లని పక్కన పెట్టుకుని పరిషత్ ఎన్నికలకు వెళ్తే ఓటమి తప్పదని భావిస్తున్నారు. ఇప్పటికే ఒకసారి నోటిఫికేషన్ జారీ చేసి ఎన్నికలు నిర్వహించలేకపోయామన్న అపప్రద మూటగట్టుకున్న congress ప్రభుత్వం ఈసారి అలా జరగకుండా చూసుకునేలా ప్రణాళికలు రచిస్తోంది. ఇక బీసీ రిజర్వేషన్ల అంశం సైతం Revanth Reddy సర్కారును కలవరపెడుతోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చిన Revanth Reddy ఇప్పటి వరకు ఆ అంశంపై ఎలాంటి పురోగతి సాధించలేకపోయారు. అసెంబ్లీలో బిల్లును ఆమోదించి రాష్ట్రపతికి పంపినప్పటికీ ఎలాంటి ఫలితం కనిపించట్లేదు. ఇక ఆర్డినెన్స్ జారీ చేసి రిజర్వేషన్లు పెంచుతామని చెప్పినప్పటికీ హైకోర్టు ఆదేశాలతో ఆ ఆర్డినెన్స్ అటకెక్కింది. తమ పరిధిలో లేని అంశమని తెలిసినప్పటికీ బీసీల్ని వంచింది congress ప్రభుత్వం. ఆ కారణంగానే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్లు పెరగకుండా పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లింది. బీసీ సంఘాలు Revanth Reddy నిర్ణయంపై తీవ్రంగా అభ్యంతరం వ్యక్తం చేశాయి. అయినప్పటికీ కల్లబొల్లి కబుర్లు చెప్పి ఎన్నికల్ని తూతూ మంత్రంగా నిర్వహించారు. చాలా చోట్ల రిజర్వేషన్లు తప్పుల తడకగా తేలాయి. ఇప్పటికే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లపై తీవ్ర వ్యతిరేకత మూటగట్టుకున్న Revanth Reddy అదే రిజర్వేషన్లతో పరిషత్ ఎన్నికలకు వెళ్తారా అన్నది సందేహాస్పదమే. కనీసం గ్రామ పంచాయతీ ఎన్నికలు పార్టీ గుర్తులు లేకుండా జరుగుతాయి.
కానీ పరిషత్ ఎన్నికలు పార్టీ గుర్తుల మీదే జరుగుతాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇచ్చిన హామీని అమలు చేయకుండా బీసీల్ని వంచించి పరిషత్ ఎన్నికలు నిర్వహిస్తే బీసీ వర్గాలు ఊరుకోవు, ఖచ్చితంగా తగిన జవాబు చెబుతాయి. అందుకే ముఖ్యమంత్రి రిజర్వేషన్ల ముడి వీడేంత వరకు ఎలాంటి నిర్ణయం తీసుకోదలుచుకోలేదు. ఒకవేళ ప్రభుత్వం మొండిగా ఎన్నికలకు వెళ్లాలనుకున్న ఓటర్ల సవరణ జాబితా కేంద్ర ఎన్నికల సంఘం నుంచి రావాల్సి ఉంటుంది. గతంలో జూలై నెలలో చివరిసారిగా ఓటర్ జాబితా సవరణ జరిగింది. ఆ తర్వాత సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటికీ కోర్టు ఆదేశాలతో నోటిఫికేషన్ రద్దు కావడం వంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి. కేవలం పంచాయతీ ఎన్నికలను మాత్రమే నిర్వహించడంతో మిగిలిన ఎన్నికల కోసం ఓటరు జాబితాను సవరించడం సాధ్యపడలేదు. జూలై నుంచి డిసెంబర్ మధ్య కాలంలో ఓటు హక్కు పొందిన కొత్త ఓటర్లకు అవకాశం కల్పించలేదనే కారణంతో ఇప్పటికే దాదాపు యాభై వరకు కోర్టు కేసులు నమోదయ్యాయి. ఈసారి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇటువంటి పొరపాట్లు పునరావృతం కాకూడదని అధికారులు పట్టుదలగా ఉన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఓటర్ జాబితాను సమగ్రంగా సవరించాలని నిర్ణయించింది. కేంద్ర ఎన్నికల సంఘం రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటి వారంలో విడుదల చేయనున్న తాజా ఓటరు జాబితాను ప్రామాణికంగా తీసుకోవాలని అధికారులు భావిస్తున్నారు. ఆ జాబితా అందిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల కోసం వార్డుల వారీగా ఓటర్ల విభజన చేయాల్సి ఉంటుంది. చట్టప్రకారం అర్హులైన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు కల్పించాల్సిన బాధ్యత ఎన్నికల సంఘంపై ఉంది. ఈ ప్రక్రియ పూర్తి కాకుండా ఎన్నికలకు వెళ్తే న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే ప్రమాదం ఉందని అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారు.